హలో అండి, welcome back my channel. నాలుగు బ్రెడ్ పీసులను తీసుకున్నాను. బ్రెడ్కు అడ్జస్టులు ఉన్నాయి కదా, కట్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఎవరింట్లో అయినా దోశలు వేసుకున్న పెనం ఉంటుంది కదా, ఆ పెనం తీసుకొని పెనం వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. బ్రష్ తోటి పెనం చుట్టూ రుద్దాలి. రుద్దిన తర్వాత ఆయిల్ని ఒక బ్రెడ్ ముక్కను పెట్టుకోవాలి. బ్రష్ ఉంది కదా, బ్రెడ్ మీద ఆయిల్ రుద్దాలి. ఒక సైడ్ కాల్చిన తర్వాత మరో సైడ్ తిప్పాలి. చూడండి ఎలా కాలింది చక్కగా. నేను మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. ఒకటి కాల్చుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మరొకటి కాల్చుకుంటున్నాను. ఫోర్ బ్రెడ్స్ని ఇలా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత అదే పెనం మీద ఎగ్గుని తీసుకొని ఇలా స్లోగా వేసుకోండి. అటు ఇటు పడకుండా ఎంత చక్కగా రౌండ్గా పడిందో చూడండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక పావు ఆయిల్ తీసుకొని ఆమ్లెట్ చుట్టుముట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోకపోతే పెనాన్ని కతకపోతుంది. మధ్యలో ఎల్లో కలర్ ఎగ్ ఉంది కదా లోపల, ఆ ఎగ్గుని స్పూన్తో ఒత్తాలి. అప్పుడు ఇలా వస్తుంది. చిటికెడు కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత చిటికెడు ఉప్పు వేసుకోవాలి. కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కువ ఉప్పు వేసుకుంటే ఆమ్లెట్ మొత్తం ఉప్పు పడుతుంది, అందుకే వేసుకోకూడదు. డిష్ గిన్నెల మూత ఉంటుంది కదా, మూతని ఎగ్ పైన మూసి పెట్టుకోవాలి. మూత మూయడం వల్ల ఎగ్ పొంగుతుంది. ఇంకో సైడ్ తిప్పుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఎగ్ లోపల సరిగా ఉడకదు. మూత వేసి పెట్టడం వల్ల చక్కగా ఉడుకుతుంది. ఎగ్ అంటేనే నీసు వాసన కదా, అందుకే ఆ నీసు వాసన పోయే వరకు ఉడకబెట్టుకోవాలి. మరో ఎగ్గుని కూడా వేసుకున్నాను. ఇలా సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. చీజ్ ఆమ్లెట్ శాన్విల్స్ తయారు చేస్తున్నాను. పిల్లలకి స్నాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తింటారు. చీజ్ ఆమ్లెట్ శాన్విల్స్ చాలా సూపర్గా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి కంపల్సరీగా. మీరు చూసిన వీడియోని మరికొందరికి ఉపయోగపడుతుంది కదా, అందుకే ఒక లైక్ కొట్టండి. పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్. సాల్ట్ చీజ్ తీసుకోవాలి. ఫస్ట్ ఒక బ్రెడ్ని పెట్టుకున్న తర్వాత ఒక ఆమ్లెట్ పెట్టుకోవాలి, ఒక చీజ్ని పెట్టుకోవాలి, మళ్ళీ ఒక బ్రెడ్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇది ఒక సైడ్ పెట్టుకోవాలి. ఇంకోటి కూడా రెడీ చేస్తున్నాను. ఫస్ట్ ఒక బ్రెడ్ పెట్టుకోవాలి, తర్వాత ఒక ఆమ్లెట్ పెట్టుకోవాలి, ఒక చీజ్ పెట్టుకోవాలి, మళ్ళీ ఒక ఆమ్లెట్ పెట్టుకోవాలి, ఒక బ్రెడ్ పెట్టుకున్నాను. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. నేను ఇలా కట్ చేసుకున్నాను చూడండి. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా స్నాక్స్లో తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది.
ఒక బ్రెడ్ ప్యాకెట్ ఎగ్స్ ఉంటే చాలండి. ఇంట్లో మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా పది నిమిషాల్లో రెడీగా చేసుకోవచ్చు. ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలుపుతున్నాను. Thank you so much.